ని భూదేవి గార్డెన్స్ నిర్మించి ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా అపార్ట్మెంట్ అసోసియేషన్ సభ్యులు దిలీప్ రెడ్డి వేడుకల గార్డెన్స్ అసోసియేషన్ సభ్యులు దిలీప్ రెడ్డి వెంకటేశ్వర్లు మాట్లాడుతూ భూదేవి అపార్ట్మెంట్ నిర్మించి ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా రజతోత్సవాలను నిర్వహించడం జరిగిందన్నారు సుమారు అరవై మంది కుటుంబాలు గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఎటువంటి మనస్పర్ధలు లేకుండా సోదరా భావంతో ఐకమత్యంగా నిర్వహించడం గర్వకారణంగా ఉందన్నారు ఇంకో కుటుంబం ఇంకో కుటుంబంకి సంధ్యం లేని పరిస్థితులు ఉంటాయి అర్బన్ అన్కన్సర్న్ అంటారు సోషల్ అన్కన్సర్నెస్ ఇన్ అర్బన్ లైఫ్ అట్లాంటిది లేకుండా ఇరవై ఐదు సంవత్సరాల పాటు ఒక అరవై కుటుంబాలు కలిసి ఉండడం అనేది ఒక అపార్ట్మెంట్ కల్చర్లో చాలా రేర్గా ఉంటుంది అట్లాంటి రేర్ సందర్భం ఇక్కడ ఈ దేవి గార్డెన్స్లో రెండు వేల సంవత్సరంలో ఇక్కడ లైఫ్ స్టార్ట్ అయింది నైంటీ నైన్లో బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయినా రెండు వేల సంవత్సరం నుంచి ఇక్కడ ఆక్యుపేషన్స్ సురైంది క్రమంగా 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 అరవై ఫ్లాట్స్ వెళ్ళిపోయిన తర్వాత మేము అప్పటి నుంచి ఎవ్రీ ఇయర్ ఏ పండుగ వచ్చినా మరి హోలీ పండుగ కావచ్చు సంక్రాంతి పండుగ కావచ్చు దసరా కావచ్చు వినాయక చవితి కావచ్చు వినాయక చవితి అయితే ఐదు రోజుల పాటు ఉత్సవాలు చేస్తారు వినాయక హోమంతో సామూహిక పూజనం చేసి నిమజ్జనం చేస్తారు అట్లా అన్ని సాంస్కృతిక ఉత్సవాలు అన్ని పండుగలు ఇక్కడ కలిసి జరుపుకుంటూ ఉన్నాం అట్లాంటిది పాతిక సంవత్సరాలు కంప్లీట్ చేసిన కనుక మధ్యలో మేము ఒకసారి మూడు తరాల ముంచట ఈ ఫ్లాట్స్లో ఉంటున్న వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలు మూడు తరాల వాళ్ళని వేదిక మీరు తీసుకొచ్చి ఒక్కొక్క కుటుంబాన్ని సన్మానించి సత్కరించి మూడు తరాల ముచ్చట అని ఒక దినమంతా జరిపిన కార్యక్రమానికి బాగా మీడియా ప్రచారం కూడా జరిగింది అనేక బంగ్లాలలో అనేక అపార్ట్మెంట్లలో అట్లాంటి ఉత్సవాల తర్వాత తర్వాత కూడా చేశారు మేము అట్లా ఇది మానవ సంబంధాలు అనేవి ఎంత బాగా ఉంటే పరస్పరం మనుషులు లబ్ధి పొందుతారు కొట్లాడుకోవడం వల్ల పంచాయతీలు చేసుకోవడం వల్ల ఈర్షా దేశాల వల్ల ఏమీ ఒరగదు కానీ కలిసి ఉండడం వల్ల పరస్పరం ప్రయోజనం జరుగుతుంది అనుకున్నాం ఆ ప్రయోజనాన్ని ఇక్కడ నిర్వహించడం ఇక్కడ అనేక కార్యక్రమాలు జరిపినాం పిల్లల కోసం కూడా ఎడ్యుకేషన్ కార్యక్రమాలు క్విజ్ కార్యక్రమాలు బయట నుంచి ఈ నిపుణులని ఎమినెంట్స్ని పిలిపించి ప్రసంగ కార్యక్రమాలు అట్లా చాలా చాలా ఎవ్రీ సెకండ్ సాటర్డే ఇక్కడ డిన్నర్ ఎవరో ఒకరు స్పాన్సర్ చేస్తే అరవై కుటుంబాలు ఇళ్లలో వంట లేకుండా అరవై కుటుంబాలు కిందికి వచ్చి భోజనం చేస్తాయి అది ఇప్పటికీ కొనసాగుతూ ఉంది ఈ కల్చర్ కొనసాగించాలి ఈ మానవ సంబంధాలు వృద్ధి చేయాలి ఈ సమైక్య భావన సమిష్టి కుటుంబ భావన రావాలి అనే ఉద్దేశంతో నేను ఈ రజతోత్సవాలు నిర్వహిస్తున్నాను ఇలా దినమంతా ఈ కార్యక్రమాలు ఇంకొక పది ఇరవై నిమిషాల్లో స్టాన్లీ కాలేజ్ దగ్గర బయలుదేరి ప్రొఫెసర్ పురుషోత్తం రెడ్డి ప్రముఖ పర్యావరణవేత్త ఆయన వస్తున్నారు ఇక్కడ అందరినీ ఇక్కడ ఇన్మేట్స్ అందరినీ ఉద్దేశించి ఆయన ప్రసంగిస్తారు మేము ఈ ఇరవై ఐదు ఏళ్లలో జరుపుకున్న రకరకాల కార్యక్రమాలు ఈ బంగ్లా ఆత్మకథ రూపంలో ఇప్పుడు కాసేపట్లో స్క్రీన్ ప్లే అది సినిమా కూడా ప్లే చేయబోతున్నాము ఆ సినిమా ప్లే చేస్తాం ఆయన ప్రసంగం ఉంటుంది ఇంకా మిగతా కార్యక్రమాలు జరుగుతుంది ఈరోజు ప్రజతోత్సవం అంటే ఈ నిర్మాణం చేసి నచ్చేది ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంలో ఈ రైతోత్సవ ఉత్సవాన్ని మరి ఈ అరవై కుటుంబాలు ఉన్నటువంటి అపార్ట్మెంట్లో అందరూ కలిసికట్టుగా మరి ఇరవై ఐదు సంవత్సరాలు జీవన ప్రయాణం చేసిన వాళ్ళ అనుభవాలతోటి ఇరవై ఐదు సంవత్సరాలు అయినా సరే ఎలాంటి వన్యదగ్గని ఎలాంటి భవనాన్ని మరి ఎప్పటికప్పుడు మనమతులతోటి ఎప్పుడు నిత్య నూతనంగా ఉంచుతూ మానవ సంబంధాలకే మరి మంచి ఇచ్చి ఒకరికొకరికి మంచి ఒక ఒక కుటుంబం అరవై కుటుంబాలంటే ఏకైక నుంచి అనేవాళ్ళం అదే సంకల్పంతో ప్రతి ఒక్క కుటుంబం కూడా అలాగే జీవనం సాగింది ఆ తరుణంలోనే ప్రతి ఉత్సవం కూడా ఇక్కడ జరిగే ప్రతి ఉత్సవాన్ని కూడా ఒక కుటుంబం కాదు అరవై కుటుంబాల ఉత్సవం ఇంకా ఇక్కడ జరుపుకుంటారు ఇందులో పిల్లలు పెద్దలు ఎంతోమంది అందరు కూడా పాల్గొంటారు వాళ్ళ చుట్టాలు బంధువులు ఫ్రెండ్స్ అందరూ కూడా ఎలాంటి ఉత్సవం వచ్చినా ఇది దేవి గార్డెన్ ఉత్సవంగానే భావిస్తూ చాలా చక్కగా ఈ గట్ ఈ టోటల్ ఉప్పల్ కళానికే ఒక పేరు తెచ్చారు ఒక పేరు తెస్తున్నటువంటి ఈ అపార్ట్మెంటు ప్రతిది కూడా ప్రతి ఏ చేసినా ఒక విశిష్టత ఏ ఏ కార్యక్రమం చేసినా దానికి ఒక ప్రత్యేకత ఉంటుంది మూడు తరాల ముచ్చట చాలా చక్కటి కార్యక్రమం అందరికీ అన్ని కుటుంబాలు ఇది ఒకటే కాదు అన్ అందరికీ ఉండాలనే ఉండాలంటే మరి కార్యక్రమాలు చేస్తాం ఇవాళ కూడా ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత కూడా ఎవరికి ఎలాంటి అనవరికలు లేకుండా ఒకరికొకరికి ఒక సోదర భావంతో అందరూ ఉండి మరి ఉత్సవాన్ని జరిపించుకోవడం పక్కన నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా మరి ముక్కును వేలేసినట్టుగా ఉత్సవాలు జరుపుకుంటారు ఈరోజు కూడా జరిగింది దీంట్లో చక్కటి దీని ఒక ఏ బంగ్లా బయోపిక్గా ఒక బయోగ్రఫీ సినిమాగా రూపొందించి మరి కొద్దిసేపట్లో ఇక్కడ ప్లే చేయడం జరుగుతుంది దానికి విశిష్ట అతిథి పురుషోత్తమరెడ్డి గారు సినిమా అత్యధికంగా ఆ యొక్క కార్యక్రమాన్ని జరిపించాలని అనుకుంటున్నాం తర్వాత చక్కటి విందు భోజనం ఈరోజు మన అసోసియేషన్ ప్రెసిడెంట్ అయిన మన విశ్వప్రసాద్ గారు భాస్కర్ లింగమూర్తి బాబారావు గారు మరి అందరూ కూడా కలిసి మంచి భోజనాన్ని వచ్చినటువంటి అందరూ కూడా భోజనం ఏర్పాటు చేశారు ఈ కార్యక్రమం ఇప్పుడే కాదు రాత్రి పదింటి వరకు కూడా ఇరవై సంవత్సరాలు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ప్లే చేయడం జరిగింది అన్నీ ప్లే చేసిన తర్వాత ఇలాంటి ఉత్సవాన్ని అందరూ జరుపుకోవాలని మనసా వాచ కోరుకుంటూ ఇది రైతోత్సవంతో కాకుండా రేపు మరి వజ్రోత్సవం చేయాలన్నది నాటిన ఉత్సవాలు ఇంకా ముందు ముందు ఈ ఉత్సవాలన్నీ కూడా ఇలాగే జరగాలని కోరుకుంటూ